కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగు మీడియం వద్దు.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాసరి శివాజీ, అన్నపూర్ణ శ్రీను, ద్రోణాల వెంకట్రావు గురించి ఇంతమంది కలిసి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటమే నాకు కొద్ది కష్టంగా ఉంది. వాళ్ళ ముగ్గురు కూడా స్థిరత్వం గల, ఒక ఆయనకైతే రాజకీయం కాదు, ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు. మరొకరిద్దరు స్థిరత్వం లేని వాళ్ళు, ఏదో పాలిటిక్స్ని ఏదో ఆటలాగా అటు ఇటు ఏదో సింపుల్గా జరిగిపోయేవాళ్ళు. వాళ్ళు ఎందుకు 2 టైమ్స్ ప్రెస్ మీట్స్ పెట్టారో కావ్య కృష్ణారెడ్డి గారి మీద నాకు అర్థం కాల. ఎమ్మెల్యే గారికి దయవించి ఒక చిన్న విన్నపం సార్, పెట్టించే ముందు హార్డ్ కోర్ వైసీపీ పార్టీ వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టేయండి, మేము వాళ్ళు మాట్లాడుకుంటాం. ఈ బకరాగాళ్ళందరూ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టించి ఏం చేయాలండి మీరు? మీ ఉద్దేశం అన్నపూర్ణ సీను కానీ, వెంకట్రావు కానీ, లేకపోతే శివాజీ కానీ ఎవరిళ్ళు? ఇది కరెక్ట్ కాదు. శివకుమార్ రెడ్డి, జనిగర్ల మహేంద్ర, లేకపోతే గంధం ప్రసన్నాంజనేయులు, లేకపోతే మన కనుమలపూడి నారాయణ, వీళ్ళు ఎవరైనా పెద్ద ఉంటే ఆ పై స్థాయిలో ఉంటే పెట్టిస్తే బాగుంటుంది. మన సుకుమార్ రెడ్డి గారు కూడా వద్దు, ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. దయవుంచి ఎమ్మెల్యే గారికి మా విన్నపం ఏంటంటే, మరొకసారి వీళ్ళ చేత, మీకు ఇప్పటికే గ్రాఫ్ తగ్గుంది, వీళ్ళ చేత పెట్టిస్తే ఇంకా తగ్గిపోద్ది గ్రాఫ్. పెట్టించేటప్పుడు ఒక పద్ధతి, ఒక పాడు ఉండాలి. అన్నపూర్ణ సీను ప్రెస్ మీట్లో మాట్లాడతాడు అని నాకు నిన్న తెలిసింది. ఇప్పుడు దాకా నాకు పెద్దగా తెలియదు అతని గురించి. ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లా. ప్రతాప్ అని మాట్లాడాడంట మన కావ్యకృష్ణ నాన్న, ప్రతాప్ అని మాట్లాడాడంట. నీ యొక్క అభిమాన నటుడైనటువంటి నందమూరి తారక రామారావు గారి మనవణ్ణి, ఒరే పప్పునాయుడు, నీకు దమ్ముంటే రారా, కావలి నియోజకవర్గంలో నా మీద పోటీ చేసి గెలువంటే, నువ్వెక్కడ ఉన్నావు, ఎక్కడ ఏకవచనంతో మాట్లాడితే ఎక్కడ ఖండిస్తున్నావు? నీకు ప్యాకేజ్ ఎంత? ఏ ప్యాకేజ్ కోసం నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు నందమూరి వీరాభిమానివి, ఎందుకు మాట్లాడుతున్నావు? మొదటిసారి నిన్ను క్షమించాం, రెండోసారి పార్టీని కానీ పార్టీ నాయకుడిని కానీ విమర్శిస్తే ఎవరిని క్షమించే పనే లేదు. నువ్వు తెలుగుదేశం పార్టీలో పనిచేసావా? మా తమ్ముడు కృష్ణ చెప్పినట్టు అసలు అట్లొద్దు, బాలకృష్ణ ఫ్యాన్స్ నువ్వు పనిచేసావా? నువ్వు అధ్యక్షుడిగా ఉంటే నేను మలిశెట్టి వెంకటేశ్వర్లు నిన్ను భుజాల మీద మోసి మేము కూలోళ్ళలాగా పనిచేసి నిన్ను నాయకుడిగా చూపించాం. నువ్వు అధ్యక్షుడా? టికెట్లకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులకు వడ్డీ తీసుకునేవాడు నువ్వు, వడ్డీతో సహా కట్టేవాళ్ళం కాదా? మాట్లాడేటప్పుడు కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి. కృష్ణారెడ్డి గారికి మీకు వ్యక్తిగత లావాదేవీలు ఏమన్నా ఉంటే వాటిని కూర్చొని పరిష్కారం చేసుకోండి. నువ్వు బీజేపీలో వైసీపీలో కాదు, కావాలంటే సిపిఎంలో చేరు, ఎవరికి అభ్యంతరం లే. కమ్యూనిస్ట్ పార్టీ అయితే బాగా మాట్లాడచ్చు గట్టిగా. మాట్లాడడానికి హద్దు పద్దు ఉండాలా. ప్యాకేజ్ ఇచ్చారు కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరు. అలా చెప్పినట్టు వెంకట్రావు ఆయన ఎక్కడన్నా సక్రంగా ఉండాడా? వీళ్ళే 4 నెలల ముందు మేమందరం కూడా 5-6 నెలల ముందు సుబ్బారాయుడు టికెట్ రావాలని మేము కోరుకున్నాం. ఆయనతో పనిచేసాం. పార్టీలో 40 ఏళ్ళ నుంచి ఆ కుటుంబం ఉంది కాబట్టి ఆయన టికెట్ వస్తే బాగుంటుందని కోరుకుంటే వీళ్ళందరూ కృష్ణారెడ్డి గారికి టికెట్ రావాలని కోరుకున్నాం. వాళ్ళు వీళ్ళంతా మరే మరే అనుకుంటున్నాను అని చెప్పుకొని మాట్లాడి బజారులో తిరిగిన వాళ్ళు వీళ్ళంతా. ఏమొచ్చింది మీకు? ఎక్కడ తేడా వచ్చింది? ఏ ప్యాకేజీలో ఏ డబ్బులో తేడా వచ్చింది? ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లా. మీ చేత మాట్లాడించి ప్రయోజనం లేదు, మీ చేత మాట్లాడిస్తే ప్రయోజనం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ దీని మీద కానీ మరలా ప్రెస్ మీట్ అనేది కానీ వస్తే ఈసారి దాని చెప్పే పరిణామాలు ఏలాగా తీవ్రంగా ఉంటాయి. అన్న చెప్పినట్టు దాసరి శివాజీ ఎవడు? వాడెవడు? దాసరి శివాజీ అనేవాడు వాడెవడు? వాడి ఇంటిని దిగ్బంధం చేస్తే దిక్కులేదు. ఇవాళ ఒక సామాజిక వర్గం అని ఎవడో ఒకడు ఒక దాన్ని పెట్టుకొని బతుకుతున్నాడని, మాల మహానాడు అడ్డం పెట్టుకొని బతుకుతున్నాడని పట్టించుకోకుండా వదిలేసి ఎవడో దాన్ని పెట్టుకొని బతుకుతున్నాడు ఒక లెటర్ ప్యాడ్ అని చెప్పి వదిలేస్తే వాడు ఒక నాయకుడిలాగా ప్రొజెక్ట్ అవుతూ 200 కుటుంబాలు చేర్చాడంటే వీడి కుటుంబంలో అది వదిలేడా? ఆయన మీద బాడుగుంట్లో బుద్ధి జ్ఞానం ఉండాలి. ఉలవపాడువో నీ ఇంటిని దిగ్బంధం చేస్తే నీకు దిక్కులేదు. ఎమ్మెల్యే గారి గురించి, కృష్ణారెడ్డి గారి గురించి నీ ఇష్టారాజ్యంగా మాట్లాడతావా? ఏ రోజన్నా కావలి నియోజకవర్గంలో కానీ, పాత కావలి నియోజకవర్గంలో కానీ, కొత్త కావలి నియోజకవర్గంలో కానీ దళితుల గురించి మాట్లాడిన సందర్భం నీకుందా? నువ్వెవడో మాకు తెలియదు. మాల మహానాడు అని చెప్పి 2 సంవత్సరాల కింద ఇక్కడికి వచ్చి ప్రతి ఆఫీసులో అంబేద్కర్ జయంతికి డబ్బులు వసూలు చేసుకున్న చరిత్ర ఉంది. అటువంటి చరిత్ర గల ఈరోజు అక్కడ కూర్చొని ఆయన ఏదో మాట్లాడతాడు. కృష్ణారెడ్డి గారు ఇక్కడ భూములు ఉన్నాయి, అవన్నీ దోపిడీ చేశాడు, దళితుల భూములు, ఆయన ఇన్ని ఎకరాలు చేశాడు, అన్ని ఎకరాలు చేశాడు అని చెప్తున్నాం. నీకు చెప్పడం సమాధానం. కావలి ఎమ్మెల్యేకి ధైర్యం ఉంటే రండి, మరి కావ్య కృష్ణారెడ్డి గారు వస్తారు అదే క్వారీ దగ్గరికి. ఆయన ఏ అవినీతి చేశాడో మీరు నిరూపించండి. మీ అవినీతిని మీరు ఎక్కడికి పిలిపిస్తారో, లేకపోతే మేము ఎక్కడికి పిలిపిస్తామో, మా ఎమ్మెల్యే అభ్యర్థి ఎక్కడికి పిలిపిస్తాడో అక్కడికి మీరు రండి. మీరు ఎన్ని చెరువులు, ఎన్ని పంట కాలువలు, ఎన్ని కుంటలు, ఎంత మైనింగ్ మాఫియా, ఎంత ఇసుక దోపిడీ, ఎంత లిక్కర్ దోపిడీ, ఎంత చేసావో మొత్తం పేజీలు పేజీలుగా పుంకాలు పుంకాలుగా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు చేసిన అవినీతి, దౌర్జన్యం, ఇటువంటి అవినీతి మీద దౌర్జన్యం మీద నువ్వే మాట్లాడేది ఏంటి? 3 సార్లు ఓట్లు వేసుకున్న కావలి ప్రజలకి చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన స్కీముల్లో ప్రతి స్కీమ్ వెనక ఒక స్కామ్ ఉంటే అవి చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కనిపించిందంటే వాళ్ళకి అన్న చెప్పినట్టు అది తెలుగుదేశం పార్టీలో మంజూరైనటువంటి పోర్టు, అది ఫిషింగ్ హార్బర్. వీళ్ళెవరు దాన్ని మంజూరు చేయలే. మరి ఈరోజు వీళ్ళ ముగ్గురికి పెద్ద పెద్ద భూతద్దాలు 3 తీసినట్టున్నాడు ఎమ్మెల్యే గారు. వీళ్ళకి అభివృద్ధి కనిపిస్తుందంటే ఎక్కడో కళ్ళు చిన్న అయినా పెద్ద అయినా మాకు అర్థం కావట్లా. అన్నపూర్ణశ్రీలో వాళ్ళందరికీ బుద్ధి లేదనుకో, నీకు బుద్ధి ఉంది కదా, ఉందని నేను అనుకుంటున్నా. ఎక్కడ అభివృద్ధి? 2014-19 అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వీళ్ళు రాజశేఖర రెడ్డి 2004-9లో కూడా అభివృద్ధి లేదు.
చేయి ముందు పెట్టుకో.
ఆ అభివృద్ధి తప్ప ఈ కావలి నియోజకవర్గంలో ఎక్కడ అంటే ఒక హాస్పిటల్ కట్టించాడు ఈయన, అది ఈయన పోయి ఆడ బ్లడ్ ఎక్కించుకున్నాడు. బుద్ధి సిగ్గు ఉండాలా? ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టొద్దు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకంటే భూతద్దాలు తీసి పక్కన పెట్టి రండి మీ ఎమ్మెల్యేని తీసుకొని, లేకపోతే మూసుకొని కూర్చోండి. ఇదిగో బుద్ధి లేని మాటలు, బుద్ధి లేని ఆహారాలు మాట్లాడతారు. ఏమైనా అవినీతి దౌర్జన్యం చేసి ఉంటే కృష్ణారెడ్డి గారి మీద ఓపెన్గా చెప్పండి. అదే క్వారీ కృష్ణారెడ్డి అంటే ఈడోడు, ఈడెక్కడోడు, ఎక్కడుండేవాడు, ఈడు మాట్లాడేదేంటి అంటే ఇక్కడ ఎవరు మాలా మాది వాళ్ళు ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు, నేను పెద్ద హీరో అనుకుంటున్నాడు వాడు. బుద్ధి లేని మాటలు, రూపాయికి చిల్లరకి జాతి పరువులు తీస్తున్న ఎదవలు. వాడు ఒకడు బీసీ భవన్, ఒకడు మాల మహానాడు. ఏ బీసీకి ఏంటి చేశాడు? ఆ పట్టుకున్న అమ్మాయి కూడా బీసీనే, చెత్తరా కొట్టారు పట్టుకొని. బీసీ భవనం నీకు కొద్దిగా నష్టపోయావు, దెబ్బతినిపోయావు అని సానుభూతుంది అన్నపూర్ణ సీను. ఎందుకు సిగ్గు బాగొట్టుకుంటున్నావు నందమూరి అభిమానని హైదరాబాద్ నుంచి గల్లీ దాకా ఫోన్ చేసి అడుగుతుంటే మా సిగ్గుపోతా ఉంది. నా ఈడేందా ఈ పని చేశాడంటే నిజంగా నీ కావ్య కృష్ణారెడ్డి గారికి నీకు ఏమన్నా లావాదేవీల్లో తేడా ఉంటే నువ్వు వైసీపీ పార్టీలో చేరాల్సిన అవసరం ఏముంది? గమ్ముగా కూర్చో. వేల కోట్లు వందల కోట్లు చూశారు, నేను చూడడం డబ్బు కాదంటున్నావు. మరి ఆ పార్టీలు ఎందుకు చేరావు? అక్కడ చేరి జగన్ పాలన ఎందుకు బాగుంది అంటున్నావు? రాజశేఖర్ పాలన బాగుందని ఎందుకు అంటున్నావు? నేను ఎన్టీ రామారావు వీరపల్లిని ఎందుకు చెప్పుకుంటున్నావు? సిగ్గు తెచ్చుకొని ఇంకొకసారి ప్రెస్ ముందుకు వస్తే మీకు తప్పదు. ప్రెస్ ముందుకు రావాలంటే హార్డ్ కోర్ వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని రమ్మను, వాళ్ళకి సమాధానం మేము చెప్తామో మాకు సమాధానం వాళ్ళు చెప్తారో తేల్చుకుందాం. లేదా వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టమను, మా కృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతాడు, లేదా మేము చెప్పినట్టుగా ఆయన చేసిన అవినీతి ఏందో ఈయన చేసింది ఏందో వాళ్ళిద్దరు తేల్చుకుంటారు. బుద్ధి లేని మాటలు, సిగ్గు లేని మాటలు మీకు ఆటలో అరటి పండ్లకు మీకు సంబంధం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.